ఇంకా త్వరగా ఇంకొక గంట రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ షాప్లో కావాల్సిన పిండి వంటలు చేసుకోవాలి.
మళ్ళీ ఒక వీడియో తీయాలి బావా.
ఏం వీడియో?
అంటే వాళ్ళ మీ కామెంట్స్కి మా సమాధానం అని చెప్పేసి కామెంట్కి రిప్లై ఇస్తూ వీడియో తీయాలి.
ఎప్పుడు?
నాకు పెద్ద బీపీ పెరుగుతున్నారు తెలుసా.
అవునా? ఏమంటున్నారు?
చీరలు లేవా, కట్నీయే కడుతున్నావా అంటున్నారు.
రాజీకి ఉన్న చీరలు కట్టుకుంటుందండి, దాన్ని మాత్రం ఏమైంది?
నాకు ఉన్నంతలో ఉన్నాయే కట్టినయే కడుతున్నాను, కట్టినయే కట్టానని చెప్పేసి పోయి దెబ్బలో పడేయలేము కదండి. తీసుకున్నాం కాబట్టి ఇంకా ఎంతో జ్ఞాపకంగా తీసుకుంటాము, కట్టుకుంటాము, అయ్యం పడేసుకోము కట్టినయని.
అయినా చూసేవాళ్ళు చీరల కోసం ఏ బట్టలు వేసుకున్నారు, ఏ చీరలు కట్టుకున్నారు అలా చూసే కాడికంటే అసలు మనం దేనికి వెళ్ళామా, అసలు ఈ వీడియో అర్థమైందా అవి చూసుకోవాలి.
అదే కదా.
కానీ బట్టలు ఏముందండి, బట్టలు ఏ కట్టుకున్నా సరిపోద్ది కదా.
ఇప్పుడు నేను అడిగితే మా ఆయన నాకు కొనిమంటే నాకు 10 చీరలు కావాలంటే 100 చీరలను తెచ్చిగలడు.
దేవుడు అన్నాడు కూడు గుడ్డు నీడ ఉంటే మూడు సార్లు, కానీ వాడి గురించి ఆలోచించాలి పని లేదు మనకి.
అదే కదా, ఒంటికి గుడ్డ అయ్యి కాదు.
అదేనండి. ఇంకా మనం
అందుకే దాని గురించి ఇంకా చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. పట్టించుకోకూడదులే అంతా, ఎందుకు వదిలేద్దామని అనుకున్నాను. కానీ మనం వదిలేసేకుంది వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు. వాటిని బట్టి వీడియో తీయాలి.
ఓకేనండి, ఈ వీడియో ఏందో ఇంట్రెస్ట్గా ఉంది కానీ నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. రాజకుమార్ ఏదో మాట్లాడుతుంటే మీ గురించి చాలా అవుతుంది.
నేను నెక్స్ట్ వీడియో తీయాల్సిందే.
నెగిటివ్ కామెంట్స్కి రియాక్ట్ అవ్వక ఎందుకులే పానీ పానీలు అని చెప్పేసి నేను మెలకొని ఉంటున్నాను.
ఎందుకులే మనం ఎదిగొచ్చేకుంది.
కానీ ఒక్కొక్కరు మాత్రం నోటికి వచ్చినట్టు వాగుతున్నారు. చెప్పు ఎందుకులే నాకు మంచి మాటలు రావండి. నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు మాత్రం చెబుతున్నాను, ఇంకోసారి మా గురించి కానీ మా కథ గురించి కానీ అనవసరం.
అదే కదా.
మీరు చూడాలనుకుంటే వీడియోస్ చూడండి, లేకపోతే మానేయండి, అంతే తప్ప నెగిటివ్ కామెంట్ చేసి అది కాక బూతులు కూడా ఎట్టబడితే అటు బూతులు తిడతా ఉన్నారు. రాజకుమార్ నేను చెప్పట్లేదు, రాజకుమార్ బాధపడద్దని చెప్పేసి. నేను ఇంకా
ఎందుకు ఇప్పుడు నాకంటే తెలుగు వచ్చు, తెలుగులో చదువుతాను, ఇంగ్లీష్ రాదేమో అని చెప్పేసి నువ్వు చెప్పట్లేదు. నేను పక్కన వాళ్ళ చేత చదివించుకుంటున్నాను, మా అన్నయ్య వాళ్ళ చేత, మా చెల్లెళ్ళ చేత.
రాజకుమారికి ఇంగ్లీష్ రాదు కానీ ఇంకా తెలుగు మాత్రం పచ్చి బూతులు మీకు ఎంత కావాలో అంత ఇచ్చిద్ది మాట. నోటి నిండా అయ్యే మాట సుప్రభాతాలు ఎవరికి రాకుండా ఉండవు. కానీ ఎందుకు అనవసరం అని చెప్పేసి ఒకరి గురించి పట్టించుకోకూడదని చెప్పేసి మా పని ఏందో మా లైఫ్ స్టైల్ ఏందో మీకు చూపిస్తున్నాం తప్ప నోటికి ఎట్ట వస్తే అట్ట వాగినట్టు మంచం మీద ఉండి ఒక సెల్ తీసుకొని పండుకొని సెల్లుకి ఏ వస్తే ఏ స్క్రోల్ చేసుకుంటూ ఎవరు తేరగుండారా, ఎవరు కుటుంబాలు చిచ్చులు పెడతామా, ఆ మనిషిని బాధ పెట్టే విధంగా మాటలు మాట్లాడద్దండి.
పెట్టామా అని సంబడం కాదు.
ఎందుకంటే నేను చాలా చదివాను, పచ్చి పచ్చిగా మాట్లాడుతున్నారు. ఆ పచ్చి దానికే అలాంటి మాటలు వస్తాయి. పచ్చిదే అంటే మీకు అర్థమైపోయింది, గాలి గాలి వేసాలు వేసేయి, నా నోటికి అట్టేట మంచి మాటలు రావట్లేదు. అలాంటి
వాటి గురించి ఒక వీడియో తీద్దాం, ఎందుకులే ఊరుకోబావా.
చెప్పు తెగిందా కొట్టాలా. అలాంటి ఆడదానికి నెగిటివ్ కామెంట్స్, నా భార్య మీద నెగిటివ్ కామెంట్ చేస్తే మాత్రం ఎందుకంటే రాజీ ఎంత పద్ధతి గలదో, ఆ రాజకుమారి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎన్ని పనులు చేసుకునిద్దో, ఒక పక్క భర్తను చూసుకుంటూ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ కుటుంబాన్ని ఎంత సవరించుకొస్తుందో 45,000 మంది, కనీసం 50,000 మంది సబ్స్క్రైబర్స్కి అందరూ తెలుసు. ఇలాంటి పని బాటలైన ఆడది ఒక ఉంటాయి కదా కొన్ని కొన్ని ఆడే ఇంతకులే వాటి ఇంతకులండి నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకే నెగిటివ్ కామెంట్ చేసి బూతులు మాట్లాడే వారి గురించే మాట్లాడతానండి. మిగతా వాళ్ళందరూ మీరు బాధపడద్దు. ఎందుకంటే ఎన్నెన్ని పచ్చి మాటలు మాట్లాడుతున్నారో అవి నేను చదువుతున్నాను. అందుకని చెప్పేసి నాలో ఉన్న మనసులో క్రోధం ఇంకా బీపీ కోపం వస్తుంది. కానీ వాడికి నేను మాట్లాడగలను, నేను బూతులు తిట్టగలను, కానీ నీకు నాకు తేడా ఉండదు. అందుకని చెప్పేసి నేను తిట్టట్లేదు. నువ్వు కుక్కవైతే నువ్వు కుక్క వరుస, నేను కుక్క వరితే విలువ ఉండదు ఇద్దరికి. అందుకని చెప్పేసి మీరు కూడా ఒక ఆడజన్మ ఎత్తారు కాబట్టి మీరు ఆలోచించుకొని ఒక ఆడపిల్లకి సపోర్ట్ చేయాలంటే సపోర్ట్ చేయండి, లేకుంటే వీడియోస్ చూడడం మానేయండి. అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ మరోసారి చేశారంటే మాత్రం మీకు పద్ధతిగా ఉండదు. కానీ అర్థం చేసుకొని రెండోసారి నెగిటివ్ కామెంట్ చేస్తే మాత్రం, ఎందుకంటే నాకు ఇంత బీపీ ఎందుకు పెరుగుతుందంటే రాజు నేను చదివే కాబట్టి నాకు తెలుసు. రాజకుమార్కి అదే మాటలు ఇప్పుడు చెబితే మీకు అట్టిట్ట ఇంకా ఉండవు, పిచ్చి పిచ్చి తిట్టి నూకిద్ది.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తా అది.
ఇంకెందుకులే అని చెప్పేసి ఊరుకుంటున్నాను. ఇంకా నెగిటివ్ కామెంట్ చేసిన వాళ్ళకే గురించి మాట్లాడాను. ఇంకా మిగతా వాళ్ళు ఎవరన్నా తప్పుగా ఉద్దేశించుకుంటే మనం క్షమించండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి సగం ఎండ సగం, అబ్బో ఎండ చూడండి మొహం ఎట్లా పడుతుంది అసలుకి. రోజు పొద్దు పొద్దున్నే లేసి టిఫిన్ రెడీ చేసుకుని షాప్కి వెళ్ళేదాన్ని నేను. ఇంక ఈరోజు అయితే నాకంటే ముందుగా బావే లేచి, ఇంకా నాకేందో చాలా నీరసంగా ఉండి లేవలేకపోయానండి. ఇంకా బావే లేచి ఇడ్లీ పొయ్యిని పెట్టుకొని చట్నీ చేసి దోశలు చేసి ఇంకా టీ పెట్టుకొని షాప్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఫోన్ చేశాడు, రాజీ తెల్లారిందిలే రాజీ అని. నువ్వు ఎక్కడికి వెళ్ళావేంది బావా అంటే, నేను షాప్ దగ్గరికి వెళ్ళానంటే, మరి టిఫిన్ అంతా ఎవరు రెడీ చేశారంటే, రోజు నువ్వు యాడ్ చేస్తాలే రాజీ, నువ్వు లేగలేదు కదా నేనే చేసుకున్నానులే అన్నాడు. మాట మాత్రం లేపొచ్చుగా బావా అన్నాను. ఇంకా ఎక్కడ రాజీ నువ్వు నీరసంగా ఉందని చెప్పి అనుకున్నావు కదా, నిన్ను ఇబ్బంది పెట్టవు ఎందుకని చెప్పేసి నేనే చేసుకున్నాలే అన్నాడు. ఇంకా ఇంతగా నాకు సహాయపడే నాకు దేవుడు అంత భర్తనిచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా మందిని చూశాను, అంటే మా అమ్మకి బాగున్నా బాగలేకపోయినా మా అమ్మే చేసుకునేది. మేము చిన్నపిల్లలప్పుడు మా నాన్నకి ఏది అంత పని చేయటం కూడా రాదు. ఇంకా అలా చూసి నేను అంటునేదాన్ని, అమ్మో రేపు మ్యారేజ్ అయితే ఇంకా మమ్మలాగే బాగలేకపోయినా కానీ మనమే చేసుకోవాలన్నా అనుకునేదాన్ని. ఇంకా దేవుడైతే నాకు అంత లేదు కానీ చాలా పెద్ద అదృష్టవంతురాలను అయ్యాను నేనైతే. మీరే చెప్పండి, మీరే కామెంట్ చేయండి, ఎంతమంది హస్బెండ్లు వాళ్ళ వైఫ్లకి బాగలేనప్పుడు ఎంత సహాయపడుతున్నారో కామెంట్ చేయండి. నేనైతే చెప్పేది కదండి, మీ అందరికీ తెలిసిందే కదా, నాకంటే ముందుగా మా ఆయన ఇంక అన్ని పనులు చేస్తాడు. అంటే అన్ని పనులు అంటే ఒకటి మళ్ళీ బ్యాడ్గా పెట్టవచ్చు, అంట్లు గొడ్లు కూడా తోముతాడా అనేసి. అంతగా దిగజారి నేను అంతగా బాగలేకపోతే అంతకని చేయడానికి మా ఆయన ఇంక రెడీగా ఉన్నాడు. ఇప్పుడంటే కొంచెమే కదా, అంటే కొంచెం నీరసంగా ఉంది, అంటే నిద్ర లేగలేకపోయాను. అందుకని చెప్పేసి మా ఆయన టిఫిన్తో వాటితో చక్కదిద్దుకొని వెళ్ళిపోయాడు. బావ అయితే సరే రాజీ నాకు పని ఉంది, సిమెంట్ పనికి వెళ్ళాలి, చర్చి దగ్గరే మామయ్యలు పని చేస్తున్నారు, ఇంకా పనికి వెళ్ళాలి, త్వర త్వరగా అమ్మ ఇంకా కసువ ఇడ్చుకొని నువ్వు రెడీ అయ్యిరా అన్నాడు. అందుకని చెప్పేసి బయట కసువ ఇడ్చేసి కిచెన్లో ఇంకా అంట్లు అన్నీ ఉంటే సింక్లో వేసుకొని ఇంక రెడీ అయ్యి వెళ్తున్నానండి. ఇంకా 9:30 మధ్యలో నేను షాప్ దగ్గర ఉంటే అప్పుడు వచ్చి అన్నం కూర వండుకోవచ్చు. సరేనా, ఇంకెట్నా చిన్నగా ఇంక టిఫిన్ అవి చేయాలి, నీరసంగా ఉంది కదా. సరేనా, త్వర త్వరగా అయితే మన షాప్ దగ్గరికి వెళ్దాం పదండి. బావ ఏమేం చేశాడో మీకు చూపిస్తాను, బావ మాటల్లో విందాం, సరేనా. సాసు అల్లడి కదండి సాహస్. సాసు వస్తావా? నాన్నకాడ పోతున్నా నేనే దాను. పని చేస్తున్నావా? సరే చెయ్యి, బాయ్. తెలిసి నువ్వు కూడా చేస్తావు పని? చేస్తావా? పని పోతావా బచ్చలు అందించడానికి అన్న అక్కడికి? సరేనండి పండి, త్వర త్వర బాగా కడవాలి. హాయ్,
హాయ్ కాదు, గుడ్ మార్నింగ్, శుభోదయం.
గుడ్ మార్నింగ్, శుభోదయం బావా. ఏంది ఫోన్ చేసావు రమ్మని?
లేట్ అయింది ఇంచేపు, రోజు పనికి వెళ్ళాలి కదా ఉదయాన్నే చీకటితోనే.
ఆహా, పొద్దు పొద్దున్న లేసి ఏమేం చేసావు నా చెప్పకుండా?
నాన్న ఫోన్ చేశాడు, పొద్దున్న లేచి టిఫిన్ చేసా, దోశ చేసా. ఈ మధ్య రాజకుమార్ బాగున్నట్లేదండి, అందుకని చెప్పేసి నేనే చేసుకుంటున్నాను.
పొద్దునే టిఫిన్ చేసి షాప్ దగ్గరికి వచ్చి ఫోన్ చేశాడండి, రారాజు తెల్లంగా తెల్లారిందని చెప్పి.
సా సైడే
సాసు సిమెంట్ పని చేస్తున్నాడు.
సరే మరి నేను వెళ్తున్నా మరి అక్కడికి, చూసుకొని జాగ్రత్త చేసుకుని బేరం.
సరే
ఇంకెక్కేటప్పుడు చూసుకొని ఎక్కు, హైట్ ఎక్కువైంది కదా.
సరే బావా.
కొట్లో సరుకు కూడా అయిపోయింది, తీసుకొస్తాను కొన్ని రోజులు.
సరే జాగ్రత్త పని కాడ.
ఒకసారి పేస్ట్ ఉందా ఏమన్నా, టిఫిన్ చేసిపోతా.
పేస్ట్ ఉండాలి చూడు, మన కొత్త పేస్ట్లన్నీ ఓపెన్ చేసి కడుక్కో.
ఓకేనండి. ఇంకా రాజకుమారి ఉదయాన్నే ఇంకా బాబా నాకేం నీరసంగా ఉంది బాగాలేదని చెప్పేసరికి నేను ఉదయం లేచి ఇంక టిఫిన్ చేశాను అనమాట.
ఏమేం చేసా చూపి. బావ స్టైల్లో టిఫిన్ చూడండి.
ఇదిగోండి దోశలు, తర్వాత వచ్చేసి ఇడ్లీ,
దోశలు, సాంజిలో ఇడ్లీ, పల్లీల చట్నీ, టమాటా వేసావా?
చట్నీ వేడిపెట్టి వేడిపెట్టి అండి. ఇదేమో పగిలిపోయింది, ఎంత
అందుకే దారం కట్టాం. మరి కడుక్కొని త్వర త్వరగా టిఫిన్ చేస్తే సరే.
చేసేది ఏం లేదు. వెళ్తా మరి. ఈ కూరగాయలు ఏం తీసా కానీ కూరగాయలు కుళ్ళిపోయినాయి అవన్నీ తీసి పక్కన పెట్టిన డబ్బాలో. మీ బరగొడ్లు ఉన్నాయి కదా, దాంట్లో కుర్తొట్లో పోసుకోమను.
సరే మరి కడుక్కో మరి త్వర త్వరగా.
మంచిళ్ళు లేవు, మంచిళ్ళు వచ్చిన పోయి
మంచినీళ్ళకైనా తీసుకొచ్చి పెట్టు. నువ్వు తింటావు ఇడ్లీ? ఫ్రెండ్స్ పొద్దునే చేసిందండి టిఫిన్ అయితే. మళ్ళీ తింటావా? ఓయ్ పాలకదు కొలకదు. మంచినీళ్ళకి వెళ్తున్నాడు అండి బావ అయితే. యూట్యూబర్. మా బైక్ చూసినప్పుడు అల్లా మొన్న మేము ఆ బైక్ వేసుకుని వెళ్ళాలి, కానీ యూట్యూబ్ ఛానల్ రా అని చెప్పి అన్నారండి. ఇడ్లీ తింటావా? ఏ ప్రిన్సే ఇడ్లీ భయం లేదు, పొద్దున లేకదు, కొసకూడదు. అర్రే కొబ్బరి నూనె ఉందా లేదా అంటున్నారు మీ నిన్ను. అర్రే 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 నేనేం చేసా? కూర్చో. పిల్లలు తిట్టుండిద్దండి షాప్ దగ్గర అయితే, ఓవర్కి ఏడిపిస్తా ఉండిద్ది. ఇదిగరే అదిగా ఫ్రెండ్స్ రానా టిఫిన్ చేద్దా? టాటర్ బాల్ ఈరోజు. ఈరోజు మా నాన్న లీవ్ అనుకుంటండి, రోజు పొద్దున్నే పోయేవాడు. తాతకి టిఫిన్ పెట్టుకో సుహాస్నే, పెట్టుకో తాతకి టిఫిన్. టీ తాగు, మంచి నీళ్ళు పోయిండు. టీ తాగుతావు ప్రిన్సి బాబా? ఈ పిల్ల సిగ్గు అసలుకి. తాగుతా టీ? ఆయన పని చేస్తున్నాయి సిమెంట్ పని చర్చి. అరే సాస్ వచ్చిండ్రు రానంటివే, దిగో. ఏ వాడిని దింపా, నువ్వే పడతావు. నేనే దాన పడతారా? వాడు కాలు మీద వాడే నిలబడాలండి.
ఎక్క
రానంటివే లే, ఆడ మంచి నీళ్ళు డబ్బా పెడతాడు.
యాడి రానుంది.
పని చేస్తుండు రాయి అంటే నేను దాను.
ఏం పని నువ్వు చేసేది?
సరే, టైం సరిపోదు లేక నేను వెళ్తున్నాను.
టిఫిన్ చేసిపోయి అని చెప్పి చేస్తావు పనికి చర్చి దగ్గర
ఏడుపు ఏడా చర్చి దగ్గర ఉంది పని.
పాస్టర్. సాస్ ఏం కావాలరా? సరేనండి, సాస్ కాని వాళ్ళకైతే బిస్కెట్లు అవి తీసుకున్నాను. ఇది తీసుకున్నావా? ఏబిసీలు తీసుకున్నావా? ఏది తీసుకుందా? ఎన్నాయి గొట్టాలు బయట ఎంత? 20నా?
ఇది తీసుకుందామా? ఇది తీసుకుందామా? తీసుకున్నా పామారే. ఏది? ఇది తీసుకున్నాలేరా, రా దిగో. సరేనండి, ఇడ్లీలో కారం ఒకటాను, బిస్కెట్ ప్యాకెట్ ఇది తీసుకున్నాను. అన్నీ తీసుకున్నట్టే అండి. ఇంకా అన్న అయితే వెళ్తున్నాడు. సాస్ గడికే రంగు రంగులు గొట్టాలు కావాలంట. ఇంకా ఇడ్లీలో కారం ఒకటి, గొట్టాల ప్యాకెట్, బిస్కెట్లు తీసుకున్నాను. తక్కువ రేటేనండి. సరే అండి, షాప్ అయితే మూసాము. బావ అయితే పని నుంచి అయితే ఇంక ఇప్పుడే వచ్చాడు. ఇంకా ఇందాల తోటకూర పాలకూర తీసుకుంటే ఇంకా మా నాయనమ్మ చేత ఇంక పప్పు అయితే చేయించాను, కందిపప్పు ఇచ్చే. ఇంకా పప్పు అయితే చేసిందండి. బావ అయితే భోజనం చేస్తున్నాడు. ఇంకెన్ని రకం ఆహా, మధ్యాహ్నం దాకా.
ఈరోజు పాస్టర్ మళ్ళీ కట్టుబడి కడుతున్నారు. అది కట్టుబడి కట్టి తర్వాత ఇంకా చర్చి ఉంది కదా, చర్చి పారి గోడ ఉంది, అది కూడా ప్యాసింగ్ చేయమంటున్నారు. ఒక 10 రోజుల దాకా ఏడే పని ఉండేది మన దగ్గరలోనే.
ఆహా, సరేలే, పని అంటే మంచిదే కదండి. ఇంక పొద్దున్నే ఇంక టిఫిన్ చేసుకొని ఇంకా నేనే షాప్ పని, ఇంక బావేమో ఇంక ఈ సిమెంట్ పని ఉన్న పోతే ఇంకా అలా కాలం గడిచిపోయింది అనమాట. లేదండి, మా అమ్మకు కూడా అన్నం పెట్టేసి నేను కూడా తినాలి, సరేనా అండి. ఇంక మా నాయనమ్మ అయితే ఇంకా తోటకూర పాలకూర పప్పు అయితే చేసింది కదా, ఇంకా అవైతే బావ అయితే తిని పనికి వెళ్ళిపోయాడు. ఇంకా నేను కూడా ఇంక మన ఇంటికి వచ్చేసి భోజనం చేస్తున్నాము. సాస్కి ఇప్పుడే స్నానం చేయించి ఇంక బన్నీ వేసానండి. ఇంకా ఎండాకాలం చల్లగా ఉండిద్దని కూలర్ పెట్టుకుంటున్నాడు. సాస్ కూడా భోజనం వేసి ఇంక ఇలా లడ్లు పెట్టి చేసాను. అవి తాతయ్య, అమ్మమ్మ, ఇంకా నాన్నది, అమ్మాయిది అని చెప్పేసి తింటా ఉన్నాడు. ఫ్రెండ్స్ ఏమో నిద్రపోతుంది. ఇంకా 5:30కే లేస్తే లేకే పెందరాడే పనుకుందండి. లేచిన తర్వాత స్నానం అవి చేయించాలి. కూలర్ వేసావా? తింటారు తిను. సరేనండి, ఇంకా నేను కూడా భోజనం చేసేసి ఇంకా అంట్లు గొడ్లు ఇంకా అవన్నీ కదా మొత్తం చేసేసుకోవాలి, సరేనా?
అమ్మయ్య పని అయితే అయిపోయిందండి. ఇదిగోండి మా నాన్న, నేను, మా బాబాయ్, అలానే ఇంకా మహేంద్ర నలుగురం కలిసి ఉదయం నుంచి కట్టుబడి కట్టేసామాట. ఇదిగోండి ఇంకా పూర్తిగా కట్టుబడి కట్టేసి తర్వాత బాక్స్ రోడ్ పోసేసాము అడ్డం పెట్టి కంకర. ఇంకా కట్టుబడి అయిపోయింది కదా, ఇది ఇంకా గునాది వరకు ఇంకా లెవెల్ చేసాము. ఆ నుంచి పైకి కట్టాలి. ఇంకా ఆ గునాదిలో లోన గుంత ఉంది కదా, దాంట్లో మట్టి మొత్తం దాంట్లో పోయాలి రేపు. ఇంకా అదన్నమాట. ఇంకా మనం మందిరానికి వస్తూ ఉంటాం కదా, ఇదే అండి మందిరం.
ఓకేనండి, ఇంకా నాన్న వాళ్ళు అయితే ఇంకా నాన్న వాళ్ళు బాబాయ్ అలానే ఇంకా మహేంద్ర ఇంకా భోజనానికి వెళ్ళారు. మనం కూడా భోజనానికి వెళ్దాం. రాజకుమారి ఇంటికి వచ్చింది ఇంతాకే, ఇల్లు ఇదే కదా మంది, పని కూడా ఇక్కడే దగ్గరే. ఇంకొక 10 డేస్ దాకా ఉంటా ఉంటుంది పని అయితే. రాజకుమారి వచ్చి ఇంట్లో పనులు మొత్తం చేసుకుంది. ఇంత సాసుబాబు ఒకటికి 10 మాటలు నా కాడికి రావడం, అక్కడ రావడం, అక్కడ ఇక్కడ నా కాడికి రావడం, అక్కడికి రావడం చేస్తా ఉన్నాడు. దగ్గరే కదా అందుకని చెప్పేసి తిరుగుతా ఉన్నాడు ఇటు. సుహాసిని ఆట ఆడుకుంటుంది అనుకుంటా. ఇదిగోండి బట్టలు మొత్తం శుభ్రంగా ఉతికేసుకొని ఆరేసుకుంది. ఎండకు బాగా ఆరిపోయి అవి కూడా గాలికి ఊగుతూ ఉండే. రాజీ ఏం చేస్తున్నావు?
అంట్లు గొడ్లు పిల్లలకి అన్నం
ఏమెవరు బుడబుచ్చకాయ్? అబ్బో అబ్బో అబ్బో. మా అమ్మాయికి ఈ డ్రెస్సులు కొన్నా అన్ని లూజ్ అవుతున్నాయి అండి, అందుకని చెప్పేసి వెనక మళ్ళీ అలా కట్టామన్నమాట. లేదా జారిపోతాయి.
స్టైల్ అయ్యా.
స్టైలా స్టైలా ఇప్పుడైనా పప్పు అన్నది ఉంది.
అవును, ఆ అమ్మాయికి వేసి ఇచ్చేలేకే తింది, తిని ఇంకా కళ్ళం కళ్ళం చేసింది. అందుకని ఊడుస్తున్నా. అయిపోయిందా పని?
ఇంకా అవ్వలేదు నీ ఇంట్లో పనులు, ఇంకా ఉదయం నుంచి చేస్తానే ఉంటావు.
చేశాను బావా, చెప్పట్లా అమ్మ అన్నం తినేలేక మళ్ళీ ఇంకా చండాలం చేసింది. అందుకని చెప్పేసి మళ్ళీ కసు సాస్ మాయ తీసుకెళ్ళాడు.
సాసైడి సరే, ఈ రోజు వరకు పని అయిపోయింది కానీ ఇంకా అన్నం పెడతావా?
సరే బావా.
భోజనం చేసిన కాంచి ఇంకా హోటల్లోకి టిఫిన్ కోసం రెడీ చేసుకుందాం, ఇంకో గంట రెస్ట్ తీసుకొని తర్వాత.
సరే, సుహాసిని కోసం స్నానం చెప్పాలి. ఇప్పుడే నిద్రపోయి లేచి భోజనం చేసింది.
సరే మరి. మీ వీడియో సూపర్గా ఉన్నాయండి, ఇప్పుడే కామెంట్ చేశారు వాట్సాప్ నుంచి. ఓకేనండి, చెప్పడం మర్చిపోయాను, ఇంకా ఎట్నో వాట్సాప్లో చేయడం వల్ల గుర్తొచ్చింది. మనం రీసెంట్గా అయితే పికిల్ బిజినెస్ స్టార్ట్ చేసాం కదండి. మన దగ్గర వెజ్ నాన్ వెజ్ అయితే పికిల్స్ అయితే అవైలబుల్ ఉండే. ఇంకా దాని గురించి మన మీద వీడియో ఉంటుంది, కావాల్సిన వాళ్ళు చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? కొత్త వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.